ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, చివరిసారిగా నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలకించు. నీ కష్టాలన్నీ కూడా బూడిదపాలు చేయబోతున్నాను. మనసు పెట్టి నేనేం చెప్పబోతున్నానో విని ఆలకించు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాబాగారి సందేశానికి ముందుగా మనందరం కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరక్క చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటాం. అయితే సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురూజీ సాయిదేవరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి చక్కని పరిష్కారం అయితే తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా మన సమస్యను బట్టి పూజల రూపంగా కానీ పరిహార రూపంగా కానీ మనకైతే తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. వారి ఫోన్ నెంబర్ వచ్చేసి nine six one eight one eight six zero two five. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. చివరిసారిగా నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలకించు. నీ కష్టాలన్నీ కూడా బూడిదపాలు చేయబోతున్నాను. నీ మనసులో నా పైన ఉన్నటువంటి భక్తి, ప్రేమ, అభిమానం ఇవన్నీ కూడా నాకు తెలుసు. మరి నీకు మాత్రం నా పూజలు, అభిషేకాలు చేస్తే మాత్రమే నా కరుణ కలుగుతుంది అని భావన ఏర్పడిందా? సరే, ఇవన్నీ కూడా నీ తృప్తి కోసం చెయ్యి. నేనేవి కూడా కాదన్ను, ప్రతి ఒక్కటి కూడా స్వీకరిస్తాను. నీకైతే ఒక విషయం చెబుతాను. నాకు నువ్వు చేసే సేవ కానీ, పూజ కానీ, ఇచ్చే కానుక కానీ ఇవన్నీ కూడా నీ మనసును సంతృప్తిపరుస్తాయి. తర్వాత నీ మనసు ప్రశాంతత పొందుతుంది. దానివలన నువ్వు సరైనటువంటి ఆలోచనలు చేస్తావు. ఏదైనా కానీ నీ మనసులో ఉన్నటువంటి భావాలను బట్టే ఉంటుందని తెలుసుకో. నా పూజ నీకు మానసిక దృఢత్వం పెంచుతుందని, అలాగే నాపై ఉన్నటువంటి భక్తి, ప్రేమ ఇవన్నీ కూడా నీకు ప్రశాంతతను చేకూరుస్తాయని నువ్వెన్నోసార్లు నాతో అంటూ ఉంటావు. నిజంగా చాలా సంతోషం. నీకు అనుమానం రావచ్చు, నేను నీ పూజలకు సంతృప్తిగానో సంతోషంగానో లేనో ఏమోనని. చాలా సంతృప్తికరంగా ఉన్నాను, చాలా సంతోషంగా కూడా ఉన్నాను. నీ సేవల పట్ల, నువ్వు చేసేటటువంటి ప్రతి సేవ, అలాగే నువ్వు చూపేటటువంటి ప్రేమ, భక్తి ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టదాయకం. నీవు నా తల్లి వలె అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. నువ్వు నా దరికి రాగానే నేనెంత ఆనందపడిపోతూ ఉంటానో తెలుసా? మరలా మరలా నా బిడ్డ ఎప్పుడు నా దర్శనానికి వస్తుందా అని గమనిస్తూ ఉంటాను.
నువ్వు నా దర్శనానికి వచ్చినప్పుడు నా మొహంలో ఎంతో ఆనందం కనిపిస్తుంది. నువ్వు చేసే పూజలు నీకు బాబా నాతోనే ఉన్నారు అనే ధైర్యాన్ని కలిగేలా చేస్తాయి. నాకు నా తల్లి ఆనందం ముఖ్యం కాబట్టి నువ్వు సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటాను. ప్రస్తుతం నీకున్నటువంటి సమస్యలు కానీ బాధలు కానీ ఇవన్నీ కూడా నిన్ను బాధించవచ్చు. కానీ అవన్నీ కూడా ఈ బాబాను చూసి పరారవుతాయి. జీవితంలో ఎదురయ్యే ప్రతి బాధ కూడా ఒక అనుభవాన్నే ఇస్తుంది. ప్రతి అనుభవం కూడా ఒక జ్ఞాపకాన్నే మిగిలిస్తుంది. అలాంటి ప్రతి గుణపాఠం మీరు మారేందుకు ఒక బంగారు బాట అవుతుంది. ఇవాళ నీకొచ్చిన అవకాశాన్ని మరలా రేపు రాకపోవచ్చు. అందుకే ఎప్పుడూ కూడా వచ్చినటువంటి అవకాశాన్ని వాయిదా వేద్దామనే ఆలోచనలన్నీ కూడా పక్కన పెట్టి నీకోసం అంది వచ్చినటువంటి అవకాశాన్ని తప్పకుండా నువ్వు అదే సమయానికి సద్వినియోగం చేసుకోవాలి. బాబా, నాకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచు. నాకు పిల్లలే కదా నా జీవితం, పిల్లలే నా జీవితం, వాళ్ళను చూసుకొని బ్రతికేస్తాను చాలు అని అంటూ ఉంటావు కదూ. నీకు నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. పిల్లలు మీ జీవితం కాదు, పిల్లలు మీ జీవితంలో ముఖ్యమైనటువంటి భాగం. కానీ పిల్లలు మాత్రమే మీ జీవితం కాదు. ఏ రోజైతే మీరు మీ పిల్లల్నే మీ జీవితంగా మార్చేసుకుంటారో మీకోసం మీరు బ్రతకడం కూడా మానేస్తారు. మీరు మర్చిపోయేది ఏంటంటే ఒక వయసు తర్వాత పిల్లలు వారి వారి జీవితాలు వారు బ్రతకడం మొదలు పెడతారు. అప్పుడు వారి జీవితంలో మీ పాత్ర చాలా తగ్గిపోతుంది. అప్పటికే మీరు మీ ఉనికిని కోల్పోయిన వారవుతారు. భరించలేనంత ఒంటరితనాన్ని అప్పుడు నువ్వు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి మీ పిల్లల అవసరాలను చూసుకుంటూ ఉండు. నీకంటూ కొన్ని వ్యాపకాలు, నీకంటూ ఒక జీవితాన్ని నీకు నువ్వుగా సృష్టించుకో. నీ జీవితంలో నీకు నీ అవసరం తప్పకుండా ఉంది అనే విషయాన్ని మర్చిపోవద్దు. ప్రతిరోజు కూడా నీవు నా వద్దకు వచ్చి మొరపెట్టుకునేది కూడా అదే కదా. నీ ఆరోగ్యం గురించి ఏనాడూ అడగలేదు. అలాగే నీ సంతోషం గురించి కూడా ఎప్పుడూ అడగలేదు. ఎప్పుడూ నా పిల్లలు బాగుంటే చాలు అనే కదా నువ్వు అడుగుతావు. నేను నీ బాగు కోరేవాడిని కాబట్టి నీ పిల్లల బాగు మాత్రం ఎందుకు కోరననుకుంటున్నావు? నాకు నువ్వొకటి, నీ పిల్లలు ఒకటా చెప్పు. నాకు నువ్వెంతో నీ పిల్లలు కూడా అంతే. ఇప్పటికే జీవితంలో ఒక బంధాన్ని కోల్పోయి నువ్వెంత నరకాన్ని అనుభవించావో నేను అర్థం చేసుకోగలను. అలా గతం గురించో లేదంటే నీ నుండి దూరమైనటువంటి బంధం గురించో ఆలోచిస్తూ ఉండవద్దు. వాటి వలన నీకు కన్నీరు తప్ప ఇక ఏమీ రాదు. భవిష్యత్ గురించి ఆలోచించకు. ఎప్పుడూ కూడా భయమేస్తూ ఉంటుంది. చిరునవ్వుతో ఇప్పుడు జరిగే దానిని ఆస్వాదిస్తూ ఉండు. అప్పుడు సంతోషం, ప్రశాంతత నీ సొంతమవుతుంది. అంతే తప్ప రాబోయేటటువంటి భవిష్యత్ గురించి ఇప్పటి నుండే ఆలోచనలు చేస్తూ నీ మనసును మాత్రం పాడు చేసుకోవద్దు. భవిష్యత్తులో నా బిడ్డకు ఎలా ఉంటుందో, నా బిడ్డ ఎలా ఉంటాడో అనే విషయాల గురించి పట్టించుకోవద్దు. ఎప్పుడూ కూడా మనసును ప్రశాంతంగానే ఉంచుకో. మంచి మంచి ఆలోచనలే చేస్తూ ఉండు. నిజమే, నువ్వు అన్నట్లుగా సమాజం చాలా మారిపోయింది. ఇప్పుడు ఉన్నట్లుగా రేపు ఉండట్లేదు. అలాగే పిల్లల ప్రవర్తనలో కూడా మార్పు రావచ్చు. కాబట్టి ఇప్పుడు భగవంతుడు నీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వైతే చాలా చక్కగా నిర్వర్తిస్తున్నావు కదా. నీపై పెట్టినటువంటి కర్తవ్యాన్ని నువ్వు చాలా చక్కగా అమలు చేస్తున్నావు. ఇంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అన్నీ చక్కగా అమరుస్తావు. చివరికి నీకేం కావాలి అనే విషయం కూడా మర్చిపోతున్నావు. కాస్త నీ ఆరోగ్యం గురించి కూడా పట్టించుకో. ఎంత కోటీశ్వరులైనా సరే కొనలేనిది ఏదైనా ఉంది అంటే అది ప్రశాంతమైనటువంటి నిద్ర మాత్రమే. నీకున్నటువంటి ఆలోచనలతో ఇప్పటికే ప్రతిరోజు కూడా రాత్రనక పగలనక అవే ఆలోచనలు, ఏవేవో కలలు, అలాగే పిచ్చి పిచ్చి ఆలోచనలతో నీ మనసంతా కూడా గందరగోళంతో నిండి ఉంది. ముందు జరగబోయే దాని గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. ప్రస్తుతం నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా శాశ్వతంగా బూడిదపాలు చేస్తున్నాను, సరేనా? నీకున్నటువంటి ఆర్థిక పరిస్థితిని తప్పకుండా మెరుగుపరుస్తాను. అలాగే నీ బిడ్డల భవిష్యత్తు గురించి కూడా నువ్వేమీ బాధపడనవసరం లేదు. వారికి తోడుగా అండగా నా అనుగ్రహం వారికి ఎప్పుడూ కూడా నిండుగానే ఉంటుంది. నీకున్నటువంటి ఆలోచనలన్నీ వదిలేసి ముందు కడుపు నిండా అన్నం తిని హాయిగా నిద్రపో. తెలిసి తెలిసి చేతులారా మంచి మనసును పాడు చేసుకోవద్దు. జరగవలసినటువంటి సమయానికి ప్రతి ఒక్కటి కూడా జరిగేలా నేను చేస్తాను కదా. ఏది కూడా ఆగమంటే ఆగదు. ఏది కూడా జరిగిపోవాలని జరగదు. నీ ఇష్టదైవాన్ని, నీకు ఎవరైతే చాలా ఇష్టదైవం ఉంటారో వారిని ప్రతిరోజు కూడా ప్రార్థిస్తూ ఉండు, అంతే. అంతకు మించి నువ్వు చేయవలసినటువంటి పెద్ద పెద్ద పరిహారాలు కానీ పూజలు కానీ ఏమీ లేవు. మనస్ఫూర్తిగా నీ మనసారా నీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉండు. తట్టుకోలేనంత కష్టం నీ ద నీ వద్దకు వచ్చినప్పుడు నీకు తోడుగా అండగా ఆయనే ఉండి రక్షిస్తాడు. కొన్నిసార్లు నేను నా భక్తుని కానీ నా భక్తురాలను కానీ నిరాశకు గురి చేస్తూ ఉంటాను. కానీ అక్కడ నా భక్తుడుగా నా నుండి ఆశించేదానికంటే కూడా నాకు ఎక్కువ ఇవ్వాలి అని అనుకుంటాను. కాబట్టి దాని వెనుక కారణం నా భక్తుడి అవసరం, అదేమిటో నాకు తెలుసు కాబట్టి. ఏ పరిచయమైనా కావచ్చు, లేదా ఏ బంధమైనా కావచ్చు, మనతో ఎంతవరకు అది ప్రయాణిస్తుందో మనకు కూడా తెలియకపోవచ్చు. కాబట్టి ఎన్ని రోజులైతే భగవంతుడు మనకు ఈ జీవితాన్ని ఇస్తాడో అన్ని రోజుల్లో సగం రోజులు మన ఆలోచనలకి లేదంటే మన ఆందోళనలకు మన సమస్యలకు చోటిస్తున్నాం తప్ప ప్రశాంతమైనటువంటి మనసుతో మన వద్దకు వచ్చినటువంటి సమస్యలనన్నీ కూడా ఏ విధంగా వాటిని దూరం చేసుకోవాలా అని మాత్రం ఆలోచించడం లేదు. కేవలం వాటి నుండి తప్పించుకోవాలని మాత్రమే చూస్తుంటారు కొంతమంది. అలాంటి వారి నుండి ఆ సమస్యలు కానీ కష్టాలు కానీ దూరం అవుతున్నప్పటికీ దూరం అవుతున్నాయి అని కనిపించినప్పటికీ కూడా అవి ఏమాత్రం దూరం కాకపోగా వారినే ఇంకా బాధ పెడుతూ ఉంటాయి. కాబట్టి మంచి మనసుతో ప్రశాంత ప్రశాంతంగా ఉండండి. అన్నీ కూడా జరగవలసినవి ఆ సమయానికి నేను జరిపిస్తానని నీకు హామీ ఇస్తున్నాను. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశం మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.